అవును.
అంటే ఒక చార్జ్ తీసేసుకుని వెంటనే అందరినీ కంఫర్టబుల్ చేసేసే టైపు వ్యక్తిత్వం వారిది, కృష్ణరాజు గారిది.
అవును. చాలా ఏదైనా కూడా కష్టాన్ని తెలియకుండా ఏదైనా ఉంటే ఆయనలో ఆయన ఉండి దాన్ని కూడా తెలియపరచుకుంటా హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయటం, ఎవరిని ఇబ్బంది పెట్టకపోవటం, అంటే దేన్ని మిస్ అయ్యేవారు కాదు. ఆయన రెండు పడవల మీద ప్రయాణం కదా, ఒకటి పొలిటికల్, ఒకటి సినిమా.
అవును,
కానీ ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు ఈ రోజుకి కూడా.
కరెక్ట్. అవును అవును.
వాళ్ళందరూ ఇప్పుడు నాకు కూడా ఉన్నారు, అది నా ఆనందం. ఎవ్వరు కూడా ఒకరు దూరం అవ్వలేదు.
అందరూ అంటే సినిమా ప్రపంచంలో వాళ్ళు
సినిమా ప్రపంచం అనండి, అటు పొలిటికల్ అనండి, అందరూ టచ్లో ఉంటారు.
అందరూ టచ్లో ఉంటారా?
ఇప్పుడు సినిమా మాలో ఉన్న వారంతా కూడా చాలా రెస్పెక్ట్ కృష్ణరాజు గారికి అయితే ఎలా అయితే రెస్పెక్ట్ ఇస్తున్నారో, అదే మన బాలకృష్ణ గారు, ఆయన ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి 50 years అయింది.
ఫంక్షన్ అయింది. అవును,
అయినందుకు ఫోన్ చేసి అయినా మీరు వస్తే కృష్ణరాజు గారు వచ్చినట్టు, నాకు పెద్ద ఆయన అంటే చాలా గౌరవం, వచ్చి మీ ఆశీర్వాదం ఇవ్వండి అని ఆయన ఫోన్ చేయటం. అలాగే మురళీమోహన్ గారు, ఎవరైనా అందరూ. తర్వాత మన కృష్ణ గారు వాళ్ళ ఇంట్లో వారి తమ్ముడు పిల్లలు వాళ్ళందరూ కూడా మ్యారేజ్లు అయితే అన్నిటికీ నన్ను పిలవటం చాలా ఆనందం అనిపించింది.
గ్రేట్ అసలు.
వారందరూ నాకు ఆ రెస్పెక్ట్ ఇవ్వటం అది. అలాగే రాజకీయంలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ రోజుకి అందరూ మేడం మేడం అంటే చాలా ప్రేమ వాళ్ళకి.
మా మేడం గారు అంటారు. అవును, ఉంటుంది కదా ఆత్మీయత. మీరు అది నిలబెట్టుకుని అద్భుతంగా వారిని చూసుకోవడమే కాకుండా
నేను అవును ప్రతి ఒక్కరిని కూడా కృష్ణరాజు గారితో అలవాటు ఉంది నాకు వెళ్ళటం అంటే ప్రతి ఒక్కరిని పలకరించటం, మాట్లాడటం, ఎవరిని మర్చిపోవడం అంటే ఈ రోజుకి లేదు అసలు.
అన్నిటికీ మీరు వెళ్ళడం.
ఆ రోజు నుంచి కూడా ఇది అందరూ బాగా నాకు ఆ రెస్పెక్ట్ ఇప్పటికీ. బాబు కూడా అంటే కృష్ణరాజు గారు ఎలా అయ్యాక బాగా డిప్రెషన్లోకి వెళ్ళామండి నేను పిల్లలు. అసలు ఇంకా లేవలేమేమో అన్నంత పరిస్థితి అది ఇంకా అసలు. అలాంటిది ఆ టైంలో బాబు బాగా సపోర్ట్ చేస్తారు. బాబు ఒకటే మాట అన్నారు ఒకరోజు, మీకు పెదబాజీ అంటే చాలా ఇష్టం, ఆయన ఎక్కడికే వెళ్ళలేదు, మన దగ్గరే ఉన్నారు, సంపూర్ణమైన జీవితం అనుభవించి ఆయన మన దగ్గరే ఉన్నారు. ఇప్పుడు మీరు బాధపడ్డారు, రోజు బాధపడుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారంటే ఆయన నమ్ముకొని ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ మళ్ళీ మీరు పెదబాజీ ఉన్నట్టుగా చూపించాలి కదా. ఎందుకంటే మీరు బాధపడితే ఎవ్వరూ మీ దగ్గరికి రారు ఒక్కరు కూడా, అప్పుడు పెదబాజీ మన దగ్గర లేనట్టే కదా. ఆయన ఉన్నారు మనతోనే అనుకుంటే మీరు లేవాలి, మీరు తిరగాలి, బయటకు వెళ్ళాలి అని ఆయన చెప్పారు. ఇంకా ఆ రోజు నిన్ను నిజమే కదా, బాధపడే కన్నా ఆయన జ్ఞాపకాలను ముందుకు తీసుకెళ్తూ నలుగురిలోకి వెళ్తే వాళ్ళు కూడా ఆనందపడతారని ఆలోచించి నేను అప్పటి నుంచి బయటకు రావడం మొదలుపెట్టాను. ఇంకా బయటకు వచ్చాక నాకు తెలిసింది నిజమే కదా. ఎందుకంటే ఎవరిలో చూసినా ప్రతి ఒక్కరూ కృష్ణరాజు గారి అభిమాని, కృష్ణరాజు గారి గురించి మాట్లాడటం, ఆయన జ్ఞాపకాలను పంచుకోవటం, అందులో నేను బాగా ఆనందం పొందుతున్నాను అనమాట. అప్పుడు అనుకున్నాను బాబు అందుకే ఇలా చెప్పారు నాకు అని.
అలా
ఇప్పుడు పలకరిస్తూ వస్తూ పోతుంటారా ప్రభాస్ గారు?
అందరూ వస్తున్నారు ఇప్పుడు, అందరూ అన్ని ప్రతి ఫంక్షన్కి పిలుస్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను. పిల్లలు కూడా అదే అన్నారు, మీరు సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాము, ఆ జ్ఞాపకాలతో, బాధ్యత జ్ఞాపకాలతో మనం బ్రతకాలి కానీ డిప్రెషన్కి వెళ్ళకూడదు అని చెప్పడంతో ఏమైనా ఈ నేను కృష్ణుడు గారని ఇక్కడ జరీవరం అని ఒక షాపు, దానికి వెళ్ళాను ఓపెనింగ్కి.
తెలుసుగా, మీరు వెళ్ళారు కదా, నేను కూడా వచ్చాను,
మీరు తర్వాత వచ్చారా?
తర్వాత వచ్చాను.
అయ్యో,
నేను విజయ్ గారు మేము కలిసి వచ్చాము. ఓ చీర కొన్నాను జరీవరం.
ఓకే. కృష్ణరాజు గారికి అందరికీ ఏంటంటే నేను కృష్ణరాజు గారు అలవాటు అనమాట, వచ్చి మా దీవెనలు తీసుకొని వెళ్ళటం, వాళ్ళకి మంచి జరగాలనుకోవటం, అలా అందరికీ ఒక నోటెడ్ అయ్యింది. కృష్ణరాజు గారు దీవిస్తే మంచి జరుగుద్దని ఎలా ఉందో అలాగే మేడం కూడా మంచి మనసుతో దీవిస్తారు, మనకు బాగుంటుంది అని పాపం వాళ్ళు మంచితనంతో అనుకోవడం అది అలా అనమాట. ఏదైనా ఎక్కడే ఫంక్షన్ అయినా ప్రోగ్రామ్ అయినా వాళ్ళు పిలుస్తూ ఉంటే వెళ్తున్నాను నేను, వాళ్ళేమో ఆనందం పొందుతున్నారంటే పాపం రాజుగారు లేరు అనే భావన కొంచెం తగ్గింది అందరిలో ఇప్పుడు.
మీ
ఎవరైతే చాలామంది కూడా పాపం డిప్రెషన్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరు నన్ను చూసే వాళ్ళకి కొంచెం ఆనందం వచ్చిందనమాట.
అమ్మో అసలు
అది కూడా ఒక సాటిస్ఫాక్షన్ నాకు.
అవును కదండి, అంతే కదా.
అదే అదే
ఈ ఫోటోలో మీరు డ్రెస్ వేసుకుని ఉన్నారు,
అవును.
పంజాబీ డ్రెస్. ఆ పైన కూడా అసలు టోపీ పెట్టుకుని మహా రొమాంటిక్ ఫోటోగ్రాఫ్ అది.
అది మా సినిమా రాధేశ్యామ్కి అక్కడ జరిగిందండి, యూరోప్లో జరిగింది.
అవును, ఎక్కువ షూటింగ్ ఆర్ఎస్ఎం చూసాను, థియేటర్కి వెళ్ళి చూసాను. అమ్మో ప్రభాస్ గారి సినిమా ఎలా మిస్ అవుతాము.
చూసారు కదా. అక్కడికి నేను కృష్ణరాజు గారు వెళ్తే బాబుకంతా అలా ఇష్టం అండి. అయినా అక్కడ మాకు వాళ్ళ పెదనాన్నగారికి ఆ ఫోటోషూట్ అది చేయించారనమాట.
చాలా చాలా క్యూట్ ఫోటోగ్రాఫ్ అది.
అవునండి.
ఏ రోజు కూడా కృష్ణరాజు గారు అంత చెట్టంత మనిషి, నిజంగానే కొండంత అండ.
అవునండి. అవునండి.
ఆయన చూడ్డానికి అలా టీవీగా అలా ఉంటారు, ఆయన వైఖరిలో కూడా ఒక పెద్దరికం కనిపిస్తుంది.
అవును. అవును.
ఎప్పుడూ ఆయన బాధపడిన సందర్భాలు ఉండుంటాయి సార్. సున్నితత్వం కూడా కనిపిస్తుంది ఆయనలో.
సున్నితత్వం కూడా ఉంటుందండి.
ఎప్పుడైనా రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఆయన కష్టం బాధపడిన సందర్భం ఉంటుందా శ్యామల గారు?
చాలా ఉన్నా అదే ఉండేగానే దాన్ని ఆయన సమర్థవంతంగా సమర్థించుకునేవారు అనమాట. ఆయన బాధపడే సందర్భాలు ఎక్కువగా తలుచుకొని అంటే వాళ్ళ ఫాదర్ అంటే మదరు ఫాదరు అంటే విపరీతమైన ప్రేమ అండి. అంటే వాళ్ళు నేను వచ్చేసరికి వారు ఉన్నారు, వాళ్ళిద్దరిని చిన్నపిల్లలు చూసినట్టు చూసేవారు అనమాట. ఆ ఏజ్ వచ్చాక పెద్దవారు చిన్నపిల్లలతో సమానం అని చెప్పేవారు. వాళ్ళు ఏమైనా అన్నా కూడా మనం అనకూడదు, చిన్నపిల్లలు ఎలాగైతే ఉంటారో వాళ్ళు అలాగే ఉంటారు అని. ఆ ఫాదరు పోయినప్పుడు ఆయన పడే బాధ నేను జీవితంలో ఎప్పుడు చూడలేదు. ఆయన ఇప్పుడే ఫస్ట్ టైం ఎంపీ అయ్యారు ఆయన. అయ్యాక వాళ్ళ ఫాదరు చనిపోవడం జరిగింది. అప్పుడు చాలా అసలు చాలా టైం పట్టింది ఆయన. తర్వాత మదరు ఫాదరు ఎంత ఇష్టమో వారి బ్రదర్ అన్న అంతే ప్రేమ అండి. సూర్యనారాయణ రాజు గారు ప్రభాస్ సార్ ఫాదర్.
అవును.
అప్పుడైతే అండి అసలు అబ్బా, అసలు ఎవరికీ తెలియదు రూమ్లో, ఇలా తెలియగానే అలా కుప్పకూలిపోయారు అనమాట మనిషి ఆ రూమ్లో. పిల్లలందరూ దగ్గర ఉండి నేను సముదాయించి, మీరు ఎలా అయితే బాబాల్ని మీరు వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మీరే అండదండలు కదా అవన్నీ చెప్తే అప్పుడు ఒక కొంత పోయాక అప్పుడు తెచ్చుకొని స్టామినా, అవును కరెక్టే అది, ఆ పిల్లల్ని చూడాలి కదా అని. తర్వాత ఉన్నవన్నీ ఆయనకి అసలు ఏదైనా నథింగ్ కష్టం అండి. అందుకే రెబల్.
ఇండస్ట్రీలో అంతే కదా. ఇండస్ట్రీలో సినిమా పరిశ్రమలో ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు కృష్ణరాజు గారికి?
కృష్ణ గారు అంటే చాలా ఇష్టం.
వాళ్ళిద్దరు కాంబినేషన్ అసలు అప్పుడు ఆ రోజులు.
తర్వాత అసలు ఎంత ఇష్టం అంటే కోవిడ్ టైంలో కూడా ఇంట్లో ఇద్దరు ఫోన్ చేసుకునేవారు. ఏం కృష్ణ నీకేం కావాలి, మంచిగా చేపల పులుసు అవన్నీ పంపించినా నేనంటే, అవన్నీ పంపించు కృష్ణరాజు, నువ్వు కూడా రావాలి మా ఇంటికి భోజనం అని ఆయన ఫోన్ చేయటం. చాలా ఇదిగా మాట్లాడుకునేవారు. విజయ నిర్మల గారు చాలా ఇష్టం అండి కృష్ణ గారు అంటే. తర్వాత శోభన్ బాబు గారు అంటే చాలా. అప్పుడు ఒకరండి శోభన్ బాబు గారు పోయారు అని కృష్ణరాజు గారు ఢిల్లీ ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు, ఎయిర్పోర్ట్లో తెలిసింది ఆయనకి. నేను అప్పుడు ఆ రోజు వెళ్ళలేదు, నేను ఇంటి దగ్గర ఉన్నాను. అక్కడ విలేకరులందరూ పరిగెట్టి కృష్ణరాజు గారు వస్తున్నారని తెలిసి ఇలా శోభన్ బాబు గారు ఇలా అంటే ఇంకా అంతే అండి, ఆయన ఇంకా షాక్కి వెళ్ళిపోయారు. అంటే ఎవరు ఊహించని ఇది కదా శోభన్ బాబు గారు.
అవును.
అప్పుడు ఒకరు చాలా చాలా ఇష్టం శోభన్ బాబు గారు అంటే. ఎవ్రీ ఇయర్ జనవరి 20 కృష్ణరాజు గారు బర్త్డే. అప్పుడు శోభన్ బాబు గారి బర్త్డే కూడా సంథింగ్ అదే టైం జనవరిలోనే, ఆయనకు బాగా గుర్తు. జనవరి 14th 15th ఏదో ఆ టైంలో ఫోన్ చేసేవారు కంపల్సరిగా కృష్ణరాజు గారు. ఒకసారి నాకు కూడా ఇచ్చారు శోభన్ బాబు గారితో మాట్లాడు, మా వాడితో మాట్లాడి ఇద్దరు ఒరే అనుకుండేవారు. శోభన్ బాబు గారు, అమ్మ వాడికి పిల్లలంటే చాలా పిచ్చమ్మ అంటున్నారు నాతో, కృష్ణరాజు గారి పిల్లలంటే చాలా ఇష్టం అని. అలా అంతా బాగా అంతా.
అవునవునవును.
తర్వాత మురళీమోహన్ గారు అంటే చాలా ఇష్టం.
అందరూ ఆ తరంలో ఒక ఆత్మీయత, ఒక కలుపుగోలుతనం ఉండేది కదండి.
అయ్యే బాబు చాలా అండి, అసలు మామూలుగా కాదు, చాలా లేరు, బాగా తగ్గిపోయారు.
ఇప్పుడు తర్వాత తరంలో కొంచెం మారిపోయాయి మళ్ళీ, అంత ఫ్రెండ్స్ ఎవరు లేరు ఇప్పుడు, అందరూ గిరిగేసుకుని లోపల లోపలే ఉంటున్నారు. అంతే, నిజమే కదా నేను అన్నది తప్ప?
అవును, బాగా ఎక్కువ కలిసేవారు. ఏదో ఒక ఫంక్షన్ ఉండేది, ఆ ఫంక్షన్కి పిలిస్తే కంపల్సరిగా అటెండ్ అయ్యేవారు. ఆ ఇది ఉండేది. అది ఇప్పుడు చాలా తగ్గిందండి, లేదు అది. అలా ఉంటే బాగుందని అనిపిస్తుంది నాకు.
అవునవును.
అప్పట్లాగే ఉండాలి ఇప్పుడు తరం వారంతా కూడా ఉంటే బాగున్ను అనేసి. అవును
మరి అంత అందగాడు సార్ కృష్ణరాజు గారు, మంచి అందమైన నటీమణులతో నటించినప్పుడు మీకు భారీగా ఈర్ష్య పుట్టిందా ఎప్పుడైనా?
అవును, ఎప్పుడు లేదు. అంటే కృష్ణరాజు గారి సంగతి నాకు తెలుసు కదా, ఆయన ఎట్లాంటి మనిషి ఏంటో అని.
నేను కూడా అందరిలాగా ఎంజాయ్ చేసి చూసేదాన్ని.
అంతేనా?
రాధిక్ గారు వీళ్ళందరూ నవ్వేవారు కూడా బాగా. వాళ్ళు మన ఇంటికి వచ్చేవారు, జయప్రద గారు, జయసుధ గారు. కృష్ణరాజు గారి గురించి చెప్తా ఉంటే నేను ఎంతో ఆనందం. అమ్మ షూటింగ్కి వచ్చినా కూడా సార్ ఎంత గొప్పతనం అంటే లాస్ట్ వరకు నిల్చొని మేమందరం ఎక్కి షూటింగ్లో ఆడపిల్లలు ఎవరు వెళ్ళే వరకు కూడా ఆయన వెళ్ళేవారు కాదు షూటింగ్లో, అంత రెస్పెక్ట్గా చూసేవారు మమ్మల్ని అని. సో అంత గొప్ప వ్యక్తి కృష్ణరాజు గారు.
ఇప్పుడు భక్త కన్నప్ప మళ్ళీ తీద్దామని పూనుకుంటున్నారు, మీకేమనిపిస్తుంది శ్యామలాదేవి గారు? అంటే ఆ చర్చ వచ్చింది కదా ఇండస్ట్రీలో మనకి.
అవునండి, అవును. అంటే భక్తి కన్నప్ప అంటే ఇంకా అందరూ అన్నట్టే ఈ రోజుకి నిన్న కూడా మేము కోయంబత్తూరు వెళ్తే ఈషా లైఫ్లోకి వెళ్ళాక మా ఫ్రెండ్ వాళ్ళు హస్బెండ్ ఆయన అంటున్నారు, అమ్మ నాకు ఆదియోగిని చూస్తే అందులో కృష్ణరాజు గారు భక్త కన్నప్ప కనిపించాడు అని.
అవును,
అంటే అది ఇంకా ఆయన తప్ప ఎవరు ఊహించుకోలేరండి.
ఊహించుకోలేని పరిస్థితి. అవును.
బాబు కూడా చాలాసార్లు అన్నారు పెదనాన్నగారితో, పెదనాన్నగారు కొన్ని సినిమాలు మేమైతే నేను ముట్టుకోను, మీరు ఎన్ని చెప్పినా చేయమనేవారు, నువ్వు చేయగలవు అని. నో, అది only one rebel star Krishnamraju గారు, మీరే చేయాలి, భక్తి కన్నప్ప క్యారెక్టర్ అనేది నేను కూడా చేయలేను అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది బాబు. అన్నమాట.
అవును, చాలా సాహసం అవుతుంది. అందుకే అంటే అది ముందుకు కదలలేదని 2-3 సందర్భాల్లో I think మనోజ్ గారు కూడా అన్నారు వేదిక మీద ముఖంగా.
అబ్బో అసలు అవును, అదే అదే అవును పాత్ర అది.
ఎందుకంటే చాలా కష్టమైన ప్రాజెక్ట్ అది. అదే పాటలు, అసలు ఆ భక్తి, ఆ వైభవం ఆ సినిమాలో.
అది అందరూ మనసులో అలా ఉండిపోయింది. ఆ బాపు రమణుల ఆ డైలాగులు ఏంటి అసలు, అబ్బాబాబా అది మాటలు కాదు కదా. వాణిశ్రీ గారు, రావు గోపాలరావు గారు, అప్పుడు ఆ ఆర్టిస్టులు చేయటం అనేది అదొక కళ అనమాట.
అవును అవును.
అది ఎన్టీ రామారావు గారే కృష్ణరాజు గారు తీసుకెళ్ళి మీరు రావాలి తప్పకుండా చూడాలి అంటే చూసి ఇంటర్వ్యూలు మధ్యలో విశ్రాంతి ఇవ్వద్దన్నారంటే కంటిన్యూ చేయండి, నేను ఇంక అసలు కంటిన్యూ చూడాలి ఈ మూవీ అని. లాస్ట్లో చూసి ఏం చేశారు బ్రదర్ అన్నారంట ఒక మాట అన్నారంట రామారావు గారు.
అన్నారా? అంతే మరి.
అంతటి గొప్ప చిత్రం అది.
అవును, ఎన్ని గొప్ప జ్ఞాపకాలు, అన్ని వందల సినిమాలు, ఆ వందల సినిమాలతో పాటు ఆయన చేసిన గొప్ప సేవా కార్యక్రమాలు.
సేవా కార్యక్రమాలు మీరు అంటుంటే గుర్తుకొచ్చింది. నా దగ్గర ఫోన్లో కూడా ఉంది. ఫస్ట్ ఆయన అప్పుడు దివిసీమకి వరదలు వస్తాయండి విజయవాడ సినిమా ఇండస్ట్రీలోంచి ఫస్ట్ కదిలి వచ్చింది నేనంటే కృష్ణరాజు గారు. అందరినీ తీసుకెళ్ళి ఆ రోజు చాలా ఫండింగ్ కట్ చేసి ఇక్కడ ఉంది ఫోటో, మీరు ఇందిరాగాంధీ గారు, కృష్ణరాజు గారు ఇవ్వటం ఫండింగ్ అప్పుడు దివసీమ అప్పుడు ఫస్ట్ అయినా ఆ రోజుల్లో 1,05,000.
అమ్మో, ఆ రోజులో ఇంత పెద్ద అమౌంట్ అది
ఇచ్చి, అది అప్పుడు పేపర్ కటింగ్ ఉంది. నిన్న ఎవరో బాబు చేశారని ఆ రోజుల్లో హైయెస్ట్ అంటే కృష్ణరాజు గారు ఇచ్చారని, ఎవరెవరు ఎంత ఇచ్చారు ఏంటనేది నాకేమో చార్ట్ పంపించారు. అలా సేవా కార్యక్రమాలంటే ముందు ఉండేవారు కృష్ణరాజు గారు.
అవును, ఆ తత్వం
ఏదో లారీలు వేసుకెళ్ళిపోయి లారీల నిండా చీరలు ఇవి అవి పంచడం అక్కడంతా అంతా.
పనిచేసేవారు. ఇదొక వైపు, మరోవైపు ప్రభాస్ గారు 1,00,000 మందికి ఫ్యాన్స్కి భోజనాలు, 1,00,000 మందేనండి ఆ రోజు.
అవునండి, ఈజీగా అయ్యారండి. ఆ రోజు మాకు అక్కడ భీమవరం ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లు ఏకమైపోయి మొగల్తూరు ఎక్కడుందో మాకు కనపడలేదు, అంత జనం వచ్చారన్నమాట. ఇంత జనానికి కూడా అరేంజ్మెంట్ చేయటం, ఎవ్వరికీ కొంచెం కూడా ఏమి వాళ్ళకి పడిపోవటం కానీ లేకపోతే ఇంకోటి కానీ జరగకుండా సేఫ్గా ఇంటికి వెళ్ళేటట్టుగా అంత ప్లాన్ చేసి.
క్షత్రియ వాళ్ళు కదా ఫుడ్,
అవునండి, మన క్షత్రియ ప్రసాద్ వీళ్ళంతా నాన్ వెజ్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు.
ప్రసాదరాజు గారా? అదే అది అంటే వినికిడి ఇవన్నీ
అంటే పెదనాన్నగారికి అలా ఇష్టం కదా, అలాగే పెడితే ఆయన ఇంకా ఆనందంగా ఉంటుంది ఆయనకని బాబు ప్లాన్ చేసి అలాగా చేశారనమాట.
అసలు ఈ జరిగిన వెంటనే ప్రభాస్ గారు బాగా అల్లాడిపోయి ఉంటారు కదండి.
బాగానండి అసలు. ఆయన చూసి పిల్లలు, పిల్లల్ని చూసి ఆయన ఆ సిచ్యువేషన్ జీవితంలో ఎప్పుడు వస్తుంది అనే ఊహ కూడా నాకు రాలేదు ఎప్పుడు. ఎందుకనో కృష్ణరాజు గారిని చూస్తే ఆయన మంచి హెల్దీ పర్సన్ కదా, ఆయన అలా వస్తుందని నేను అనుకోలేదు.
ఎలా జరిగిందండి చివరిలో ఫైనలీ?
అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వేరే ప్రాబ్లమ్స్ కాదు కానీ కొంచెం కాఫ్ అండ్ కోల్డ్, న్యూమోనియా అని ఫాదర్కి వచ్చింది, తర్వాత సూర్యనారాయణ గారికి, లాస్ట్లో సేమ్ కృష్ణరాజు గారికి కూడా అదే న్యూమోనియా వచ్చింది. ఏఐజీలో జాయిన్ చేసాము, తగ్గింది. ఇంకా శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోవాలి అన్నప్పుడు అది మళ్ళీ రీసూట్ అయ్యి దాని మీదేమో హార్ట్ ఫెయిల్యూర్ అయిందన్నమాట.
ఎంత కష్టం చూసారండి మీరు నిజంగా అసలు.
అంతే.
అందులో చిన్న వయసులో మీరు సారే ప్రపంచం మీకు.
అదేనండి, అంతే అసలు. అంటే నాకు ఎప్పుడూ ఆయన అంటే చాలా స్టామినా అండి ఆయన. డాక్టర్లకే వెళ్ళాక డాక్టర్లకి అందరికీ అక్కడ ప్రాణాయామం చెప్పేవారు. ఎప్పుడైనా ఏమైనా కొంచెం కాఫ్ కోల్డ్ వస్తే హాస్పిటల్కి ఎప్పుడైనా వెళ్తే డాక్టర్లు అందరూ నవ్వేవారు. మా డాక్టర్లు అందరికీ మీరు డాక్టర్ కృష్ణరాజు గారు అంటే అంత ధైర్యం అనమాట. మీరు ఏ టెస్ట్లు చేసేనేయండి ఆయన హ్యాపీగా మీరు చేసుకోండి. నేను చాలామందికి ఏంటది ఆ టెస్ట్ అంటే భయం అండి, దాన్ని ఏమంటారు, ఎంఆర్ఐ అంటే చాలా భయం.
ట్రెడ్మిల్ టెస్ట్.
అలా డాక్టర్లు అనేవారు ఎంఆర్ఐ అంటే చాలామంది
అవును, దానిలో పడుకోబెట్టేదా?
దానికి మేము ముందు వాళ్ళకి ట్యాబ్లెట్ వేస్తాం సార్, అలాంటిది మీరేంటి ఎంతసేపు అయినా మీరు చేసుకోండి, నేను హ్యాపీగా ధ్యానంలోకి వెళ్ళిపోతానని చెప్పేవారు ఆయన. ఆ డాక్టర్స్ అందరూ అంటారు అంత మంచి ఆ సోమరాజు గారు వీళ్ళందరికీ కూడా చాలా స్టామినా ఎక్కువ అండి, ఏదైనా మైండ్తో దాన్ని. అట్లాంటిది నేను అదే అనుకున్నాను, ఆయనకేంటి నిమోనియా వస్తే తగ్గిపోద్ది, ఆయన తగ్గించేసుకుంటారు అని అనుకున్నాను. కానీ కోవిడ్కి వ్యాక్సిన్స్ వేసి third dose, fourth dose, fifth dose వేసేస్తే మొత్తం బాడీలో ఇమ్యూనిటీ ఉండదు కదండి.
అవునవును,
మళ్ళీ మనం ఇమ్యూనిటీతోనే కదా కొంతవరకు క్యూర్ చేసుకుంటాం.
బయటకు వచ్చేది.
ఎందుకంటే ఆయన ఆయుర్వేదంలో ఎంత ప్రతి ఆయుర్వేదం ఆయనకు తెలుసు. ఇంట్లో ఎప్పుడు మెడిసిన్స్ వాడుకుంటూ ఆయుర్వేదమే వాడేవారు ఆయన. తర్వాత ఆయన ఏమో జాండీస్కి కూడా ఎన్నో వేల లక్షల మందికి మందు కూడా ఇచ్చారు కదా.
అవునవును,
జాండీస్కి మీకు తెలుసు కదా ఫిల్మ్ ఇండస్ట్రీలో అంతా. అలాగే అనుకున్నాను నేను లాస్ట్ వరకు ఉండే, లాస్ట్ బ్రీత్ వరకు కూడా నాకు కొంచెం కూడా థాట్ రాలేదు అసలు జరుగుద్దని అనుకోలేదు.
ఇలా జరగచ్చని కదా, అసలు ఎలా ఎవరు చెప్పారో మీకు? ఎంత దారుణం అసలు. అంటే మీ దగ్గరకి
బాబు ఇంకా అక్కడే ఉన్నారండి మాకు కూడా. బాబు పిల్లలు అలా పట్టుకొని. అదే నాకు కూడా బాగా భక్తి ఎక్కువ. నేను ఎంత భక్తి, దేవుడు అసలు అలా చేయడు అలా మనం అనుకుంటాం కదా సహజంగా. అలా జరిగింది అంటే మరి నేను అదే అనుకున్నాను, సంపూర్ణమైన జీవితం బాగుంది అని కృష్ణంరాజు గారు అనుకోనే వెళ్ళిపోయారేమో, లేకపోతే ఆయన ఎవరు తీసుకెళ్ళలేరు అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
అవును,
అదే ఆయన కూడా అలాగే అనుకున్నారు. నేను ఎప్పుడూ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఎప్పుడూ ఈ కృష్ణరాజు హ్యాపీ జీవితం, పిల్లలు, నా భార్య, ఏ మనిషి అయినా ఎన్నాళ్ళు ఉండాలైనా ఉండాలని అనుకుంటారు, కానీ ఏ మనిషికైనా చావు తప్పు, కానీ చనిపోయేటప్పుడు ఏ కృష్ణరాజు ఏ తప్పు చేయలేదు అంటూ హ్యాపీగా నా ఫ్యామిలీతో, ఫ్యామిలీ మధ్యన అలా హ్యాపీగా కళ్ళు మూయాలి నేను, అదే నా చివరి కోరిక అని ఒకసారి ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు. తర్వాత ఎన్ని వేల మందో ఫోన్ చేసి ఆయన అలా అన్నందుకు చాలామంది ఎమోషనల్గా ఫీల్ అయ్యి బాధపడి కూడా ఫోన్ చేశారు. లాస్ట్లో అలాగే అయింది, ఆయన బ్రీత్ అలాగే వెళ్ళింది. ఎంత గొప్ప చావంటే అయింది ఆ రోజు. వర్షం, విపరీతమైన వర్షం అండి. బాడీని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి అండి ఆ స్పాట్లో పెద్ద ఎండ వచ్చి సూర్యుడు,
ఆహా,
అందరూ అలా అటే మీరు వీడియోలు చూడండి, అందరూ అలా ఆకాశంగా చూశారనమాట. పెద్ద సూర్యబింబం అండి అది. అయ్యాకండి ఇంటికి వచ్చి చూస్తే అక్కడ మాకు ఆ 7 days అండి పెద్ద నక్షత్రం స్టార్ అక్కడ. తర్వాత ర్యాంబో వచ్చిందండి. గొప్ప గొప్ప వాళ్ళు పోయినప్పుడే వస్తుందంట ర్యాంబో.
అవును అవును.
తర్వాత ఆయన సీతాభస్మం మేము కాశీ తీసుకెళ్తే పిల్లలు అందరూ వెళ్ళారు. అక్కడ పూజ చేస్తున్నప్పుడు పెద్ద వర్షం పడిందండి అక్కడ.
అప్పుడు ఆయన అడిగారంట, ఎవరు ఇది ఏంటి అంటే ఇలా అని. అసలు నా జీవితంలో ఎవరైనా గొప్ప వాళ్ళకి ఇలాగా ఇక్కడ చేస్తున్నప్పుడే ఆ టైంలో పడుతుంది వర్షం పడి అంటే అక్కడ పెద్ద ర్యాంబో అండి.
అబ్బా!
ఆ ర్యాంబోని పిల్లలు ఫోటో తీసి, పాపేమో ఇక్కడ వీళ్ళు మా పిల్లల చేతి మీద టాటో వేసుకున్నారు. అది అంటే అంత బాబు కూడా అసలు ప్రభాస్ గారు కూడా ఆశ్చర్యపోయారనమాట ఈ సంఘటనలో.
అంత కాంతి.
అంటే పెదబాజీ అంత గొప్ప వ్యక్తి అంత గొప్పగా ప్రాణి వెళ్ళింది అనడానికి ఇవన్నీ మనకి చిహ్నాలు అయ్యి అని అది అనమాట.
అవును.
భాషలో అక్కడ 7 days అక్కడ ఆ స్టార్ అలా వెలుగుతూ ఉంటే ఆయన అక్కడ ఉండి చూస్తున్నారు మమ్మల్ని అని నేను రోజు వెళ్ళి దండం పెట్టుకునేదాన్ని. ఆ ఫొటోస్ అన్నీ ఉంటాయి నాకు
అంటే మీరు ఎంత ఒక భక్తురాలు, ఒక ఎలా అయితే భక్తి భావన ఉంటుందో అటువంటి భావన మీకుంది వారి పట్ల.
నిజంగా. అవును, అవునండి, అవును అవును
అది వారి అదృష్టం. వారిలాంటి వ్యక్తి ఒక మహా చెట్టంత మనిషి మీ జీవితంలో ఉండడం మాకు చూడడానికి ఎంతో హాయిగా ఉంది ఆ ఆలోచన.
అవునవును.
మీరు వారు కలిసి గడిపిన సంవత్సరాలన్నీ కూడా శ్యామలాదేవి గారు
అదే అదే నిజంగా అండి. ఈరోజు ప్రతిరోజు ఆయనకి నచ్చిన వంట పులుసు పులుసు ఏది వండినా వండిన ఫుడ్ కొంచెం పట్టుకెళ్ళి ఆయన దగ్గర పెట్టి, ఆయన మొన్న బాబు పులుసు పెదబాజీ పులుసు ఎప్పుడు వండి పంపించేవాళ్ళం కదా మేము బాబుకి, కృష్ణరాజు గారు తయారు చేయించి పంపేవారు. కూర్చొని ఇంకొక 10 వరకు అలా వెయిట్ చేసేవారు. బాబు దగ్గర నుంచి ఫోన్ రావాలి ఆయనకి, ఫోన్ చేసేవారు, పెదబాజీ పులుసు పులుసు అదిరిపోయింది అనేవారు అనమాట. ఇంకా చూడాలి ఈయన. ఒకసారి ఇప్పుడు కన్నం బాగా చేశారు అంటే, ఏ కన్నం జస్ట్ గరిటె కలపడమే, అందులో అన్నీ వేసింది నేనే.
అని మీరు అంటారా?
కృష్ణరాజు గారు వాళ్ళ కొడుకుతో, ప్రభాస్ గారితో.
ఓహో అవునా, ఓకే ఓకే. మిమ్మల్ని ఏమని పిలిచేవారు ప్రభాస్ గారు?
నన్ను మామూలుగా ఏ అనేవారు, లేకపోతే శ్యామ్ అనేవారు, లేకపోతే ఒకసారి ఆయనకి అమ్మడు అనేవారు అనమాట.
శ్యామ్.
ఒక్కొక్కసారి అంటే ఒక్కొక్కసారి నన్ను ఒక తల్లిలా కూడా భావించేవారు ఆయన. అంటే నేను ఆయన చూసుకునే విధానాన్ని అలా అనమాట. అంత ప్రేమ ఆయన. ఒక్కోసారి చిన్న పిల్లలా చూసేవారు, ఏ పిల్ల అనేవారు. అంటే ఒక స్త్రీని ఎలా సంతోషపెట్టాలి, ఏ మాట అంటే ఆ అమ్మాయి సంతోషపడుతుంది అనేది ఆయనకు బాగా తెలుసు.
బా
అది అనమాట. ఎవరికైనా వెళ్ళి కూడా అదే చెప్పేవారు. కొంతమంది ఏదైనా అన్నా ఏ స్త్రీ పెద్దగా ఏమి ఆశ కాదు, తను ఎంతైనా మనం సంతోషమైన ఒక మాట తన్ని మాట్లాడే అన్నాము అంటే దానికోసం తను ఎంతైనా కష్టపడి ఎంతైనా చేస్తుంది అనేవారు అనమాట. అలాగా స్త్రీ యొక్క గొప్పతనం గురించి ఆయనకు బాగా తెలుసు. అంతే కదా, ఆయన ఏదైనా పొగిడితే మనం ఎంత ఆనందపడి ఏదైనా ఓ అదే అండి ఏంటి ఏం కావాలండి అది అంటాం కదా, అలా అనమాట.
అవును.
ఏదైనా మంచి శారీ కట్టుకుంటే నేను అడిగేదాన్ని ఎప్పుడైనా, ఏంటి శారీ కట్టుకున్నాను ఎలా ఉంది అంటే, ఆ శారీ కట్టుకోవడం వల్ల, ఆ శారీ నువ్వు కట్టుకోవడం వల్ల ఆ శారీకే అందం వచ్చిందని ఎవరైనా
ప్రభాస్. ఆహా, అబ్బో.
అట్లా పొగడ్తలు ఆ రకంగా ఉండేవి ఆయనవి. చాలా హ్యాపీగా ఉండేది.
ఈ ప్రభాస్ గారు ఏమని పిలుస్తారు మిమ్మల్ని?
నన్ను కన్నమ్మ, పెద్దబాజీ,
కన్నమ్మ. పెద్ద బాజీ.
పెద్దబాజీ, పెద్దబాజీ అనమాట. మాలో అలా పిలుస్తారు.
ఆహా, పెద్దనాన్నగారిని అలా అంటారు,
నన్నేమో అవును, నన్నేమో కన్నమ్మ.
కన్నమ్మ.
కన్నమ్మ పులుసు అదిరింది. ఫోన్ లాక్కనే ఇక కన్నమ్మ ఓన్లీ గరిటె పెట్టి కలిపింది, అందులో వేసినవన్నీ నేనే.
అంటే అంటారు కదా. అవును, నేర్పించింది మీరు, అంటే మీకు నేర్పించింది కృష్ణరాజు గారు.
కృష్ణరాజు గారు అన్నీ నేర్పించింది ఆయనే కదా.
అవును అవును కదా.
అలాగనమాట లైఫ్.
మీ అంటే ఇల్లంతా కూడా ఇంకా కృష్ణరాజు గారు మిమ్మల్ని చూస్తుంటే అసలు వారు ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది, ఇప్పుడు కూర్చుని వింటున్నారు అన్నట్టు.
అంతేనండి.
కానీ అక్కడ ఒక నిలువెత్తు విగ్రహం అండి. నేను రాగానే ఉలిక్కి పడిపోయానండి శ్యామల గారు.
బాబా అసలు మీరు ఎలా అయితే ఉలిక్కి పడ్డారో స్వప్న గారు, ఫస్ట్ టైం ఒకరోజు బాబు నన్ను చూడడానికి ఎప్పుడు ఫోన్ చేస్తారు. ఆ రోజు అనుకోకుండా నేను ఫోన్ ఎత్తలేదు అయింది. ఇలా లోపలికి వచ్చి ఆ విగ్రహం చూడగానే ఒకసారి ఇలా అన్నారనమాట. బాబు ఉలిక్కి పడ్డారు. సేమ్ అట్లాగే ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా ఆ స్టాచ్యూ దగ్గర వచ్చి కృష్ణరాజు గారు ఉన్నారు, అలా నవ్వుతూ మనల్ని పలకరిస్తున్నారు. ఆ భావన ప్రతి ఒక్కరిలోని. అందుకే మేము ప్రతిరోజు కూడా 2 డేస్కి ఒకసారి ఆ డ్రెస్సులన్నీ కుట్టించాను నేను. ఆయనకి ఇష్టం కదా మంచి బాగా డ్రెస్సింగ్ అదంటే చాలా ఇష్టం ఆయన. నేను నవ్వేదాను, చిరిగిపోయిన బట్టలైనా కృష్ణరాజు గారు వేసుకునేవారు కానీ నలిగితే వేసుకునేవారు కాదు. ఆయనకి అంత ఇష్టం అనమాట. అవన్నీ కుట్టించాను నేను. ఎప్పుడు 2 డేస్కి ఒకసారి డ్రెస్సులన్నీ మారుస్తాను ఆ విగ్రహానికి.
ఈ విగ్రహానికా? అబ్బో,
అవన్నీ ఆయనకి ఆ సూటు అవన్నీ కూడా.
ఆయన గురించి జ్ఞాపకాలు మీరు చెప్తున్న కొద్దీ కళ్ళ ముందు కదలాడుతున్నారు.
అదే అదే.
అది.